చూసారే, hats off to you. ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూసేటువంటి సర్టిఫికేట్ ప్రోగ్రామ్, ఐడెంటిటీ ప్రోగ్రామ్, మీ నాయకుడు పడిన కష్టానికి ఫలితం ఈరోజు మీరు చూడగలుగుతున్నారు. అంతకు ముందుగా నేను ఒకటి మాట్లాడి తర్వాత మన అసోసియేషన్ గురించి, మన వ్యవస్థ గురించి, మన అవసరం గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఆపదలో ఉన్న రోగులకే కాదు, ఆర్ఎంపీలకు కూడా నేను అండగా ఉన్నాను అన్న Chiranjeevi Rajasekhar Reddy. The first impression the best impression అన్నట్లుగానే ఫస్ట్ నాకు పరిచయం చేసిన మాచర్ల నాయకత్వం, ఆ రోజు నుంచి విడదీయరాని అనుబంధం, ఆత్మీయత, ఆప్యాయత కలగలిగినటువంటి వ్యక్తి మన రాజశేఖర్ రెడ్డి. నేను ఏది అక్కడి నుంచి మాట్లాడినా మీరు ఏదంటే అది తూచా తప్పకుండా అమలుపరుస్తాను, నేను సిద్ధంగా ఉన్నానని అనేక సార్లు మాట చెప్పిన వ్యక్తి ఎవరు? Rajasekhar Reddy. Keep the respect, the love and affection with Rajasekhar Reddy garu. At the same time, Yashoda Hospital known by every personality in Andhra Pradesh, RMPs as well as the public. At the same time, who came from the Yashoda Hospital? Orthopedic ఈ భవనంలో మనం కూర్చున్నాం అంటే ఈ దూలాలు, ఈ స్తంభాలు, ఈ స్లాబ్, మనం నడుస్తున్నాము, నేను ఈ మైక్ పట్టుకున్నాను అంటే the bones and muscles and nervous and circulatory system, what are the system is giving cooperation to my hand. That specialization having with Kishan garu from Yashoda Hospital. Yashoda ఎవరు? కృష్ణుడి యొక్క తల్లి. కృష్ణుడిని హతమార్చడానికి ఎన్ని ప్రయత్నాలు జరిగినాయి, ఏ ప్రయత్నం నెరవేరకుండా కృష్ణుని కాపాడుకున్న భగవంతుడిగా మనకు అప్పచెప్పినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే nothing but Yashoda. Yashoda hospital నుంచి ఇవాళ మన ముందున్నటువంటి ఆర్థోపెడిషియన్ చిరంజీవి అతని సేవలు ఇంకా బాగా అందించాలని చెప్పి మనతో మమేకమై ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సరే చూడండి, ఒకసారి వెళ్ళండి యశోద హాస్పిటల్లో మాచర్ల నుంచి body to our body at the same time. So science ఎదిగే కొద్దీ, పెరిగే కొద్దీ అనేక సిస్టమ్స్, అనేక specialization, just from PMP and RMP దగ్గర నుంచి కూడా డిఎం అండ్ ఎండి, ఎంసిహెచ్ వరకు కూడా ఎన్ని స్పెషలైజేషన్స్ పెరిగినా ప్రతి సిస్టమ్కి కావాల్సిన న్యూట్రిషన్ అందించేది ఏదైనా ఉంది, the mouth to rectum, nothing but digestive system, right? So in that specialization is having so many problems, I mean diseases. It may be infectional, it may be functional, it may be pathological, whatever it is. దాని స్పెషలైజేషన్ చేసినటువంటి వ్యక్తి మన కిషన్ గారు. చిరంజీవి చూడంగానే హాయిగా అనిపిస్తుంది.
ట్రీట్మెంట్ కూడా అంత హాయిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను ఇంకా మీతో చాలా చాలా విషయాలు షేర్ చేసుకోవాలి. నల్లేరు మీద బండి కాదు వైద్యం ఇవాళ. ఒకప్పుడు నల్లేరు మీద బండి చంకలో మట్టి ఇస్తే కోటేశ్వరరావుకి శుభ్రంగా వేసి తగ్గిపోయింది అమ్మాయి అని నమస్కారం డాక్టర్ గారు అనేది. ఇవాళ పంచభక్ష పరమాన్నాలే కాదు, ఎంతో పవిత్ర సైంటిఫిక్గా ఒక మాలిక్యూల్ ఇవ్వాలంటే కూడా pen and the knife. పెన్నుతో వైద్యం అంటే మీన్స్ మెడిసినల్ ట్రీట్మెంట్స్, నైఫ్ అంటే మీన్స్ సర్జికల్ ట్రీట్మెంట్. ఇవి కాకుండా medicinal, non medicinal, non surgical, physiological, psychological, laughing, flowering, watering, అనేక థెరపీలు ఇవాళ మనకు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఎక్కడ ప్రయోగిస్తున్నాం? హ్యూమన్ బాడీ మీదే కదా. సో ఎనీహౌ మనం కూడా శరీరాన్ని మన సిస్టమ్స్ ఎలా రక్షించుకుంటున్నాయో మనల్ని వ్యక్తిగతంగా రక్షించుకోవాలి, సంఘాన్ని రక్షించాలి, సంఘ అధినేతలను రక్షించాలి. మనం మళ్ళీ మాట్లాడుకుందాం. మీకు ఒక ధైర్యాన్ని, ఒక ధీమాన్ని, ఒక పవిత్రమైనటువంటి మనోభావాన్ని మీకు కలిగించాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి నేను మీ ముందుకు వస్తాను. టైం చాలా విలువైంది, కానీ టైం నేను ఇవాళ మీకు బాగా.